సంగం గ్రామ ప్రజలందరికీ నమస్కారం. రేపు సోమవారం అనగా తొమ్మిదవ తేదీ నాడు మన గ్రామ పంచాయతీ ఆవరణం నందు ఆధార్ ద్వారా గ్యాస్లు ఎవరికైతే వస్తారో వాళ్ళందరికీ కూడా లింకప్ చేయబడును. కాబట్టి మీ అందరూ కూడా ఎవరైతే ఉచిత గ్యాస్ పొందలుచుకుని ఉన్నారో వాళ్ళందరూ కూడా రేపు సోమవారం రోజు మన సంగం గ్రామ పంచాయతీ నందుకు వారి యొక్క ఆధార్ కార్డు, వంద రూపాయలు డబ్బులు మరియు ఏదైతే ఆధార్ కార్డుకి లింకప్ కాబడుద్దో మొబైల్ ఫోను, ఈ మూడు తీసుకొని రేపు మన సంగం గ్రామ పంచాయతీకి ఉదయం తొమ్మిది గంటలకు కానీ వస్తే ఇక్కడికి పోస్ట్ ఆఫీస్ వారు వస్తారు. వారి పోస్ట్ ఆఫీస్ వారు వీళ్ళ యొక్క ఆధార్ లింకప్ చేస్తారని చెప్పి తెలియజే తెలియజేశారు. కాబట్టి పై యొక్క కార్యక్రమాన్ని మీరందరూ కూడా సంగం గ్రామ ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you.